మొన్నటి రోజున అనగా తొమ్మిది ఏడు ఇరవై నాలుగో తేదీన తెల్లవారుజామున నాలుగు గంటలకు గాంధీ గిరిజన కాలనీకి చెందిన చిన్నగోపయ్య ఎలియాస్ నాగరాజు, రమేష్, శ్రీను అనే వ్యక్తులు ఈ కొవ్వూరు మండలం రాళ్లమెట్ట గ్రామానికి వచ్చారు. వాళ్ళు అక్కడ జంగం వీధిలో పందులు దొంగతనం చేయడానికి ప్రయత్నించగా లోకల్ స్థానికులైన ఈ మన్నేపల్లి రామకృష్ణ అనేవాళ్ళు ఇంకా కొంతమంది కలిసి వాళ్ళని పట్టుకుని ఆపడం జరిగింది. తర్వాత ఈ విషయం వాళ్ళ గాంధీ గిరిజన కాలనీ పెద్దలైన పెంచలయ్య గారికి తెలియపరిస్తే ఆయన వచ్చి ఈ విషయం గురించి మనం కూర్చుని పంచాయతీ మాట్లాడుకుందాం అని చెప్పేసి వాళ్ళని విడిపించుకుని తీసుకుని వెళ్ళాడు ఆయన. ఆ సమయంలో వాళ్ళకి చెందిన స్కూటీ, సెల్ ఫోన్ అక్కడ పెట్టి వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత ఈ విషయంలో కొంచెం వాళ్ళు అవమానంగా భావించి ఈ ఈ కేసులో దుర్గయ్య అనే వ్యక్తి కోటేశ్వరరావు, చిన్న కోటేశ్వర ఇలియాస్ బొచ్చోడు అనే అతను తీసుకుని వాళ్ళతో పాటు చనిపోయిన ఈ నాగరాజు, చిన్న గోపయ్య నాగరాజుతో కలిపి వీళ్ళంతా కలిసి ఇవే రాళ్లమట్ట గ్రామం వచ్చి ఈ తనను పట్టుకున్న వ్యక్తులపై దాడి చేద్దాం అనే ఉద్దేశంతో కత్తులతో పాటు ఒక కత్తి తీసుకుని రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఇక్కడ వీరితో గొడవపడి ముందు ముఖ్యంగా మన్నెపల్లి రామకృష్ణ, తర్వాత ఇంకొక వ్యక్తి రామకృష్ణ అనే వ్యక్తిని కూడా వీళ్ళు గాయపరచడం జరిగింది కత్తులతోటి. ఆ సమయంలో ఈ చనిపోయిన వ్యక్తి అయిన చిన్న గోపయ్య వాళ్ళకి అభ్యంతరం చెప్పడం వల్ల అతన్ని కూడా వీళ్ళు తాగిన మత్తులో దారుణంగా కత్తులతో దాడి చేసి అతను గాయపరిచారు. ఆ గాయాలతో అతను అక్కడక్కడ చనిపోయాడు. ఆ తర్వాత వీళ్ళు అబ్స్కాండింగ్ అయ్యారు. ఈ విషయంలో చనిపోయిన వ్యక్తి భార్య ఇచ్చిన రిపోర్టు మేరకు కేసు నమోదు చేసి కొవ్వూరు సబ్ ఇన్స్పెక్టర్ రంగనాథ్ గారు, అదేవిధంగా సిఐ గారు ఏం పేరు శ్రీనివాసరావు గారు దీంట్లో ప్రత్యేక టీములు ఏర్పరిచి వాళ్ళంతా కలిసి ఈ ముద్దాయిలు పట్టుకోవడం జరిగింది. ఈరోజు ఉదయం ఎనిమిది గంటల ప్రాంతంలో భారతీ సెంటర్లో ఈ ముద్దాయిలు ఇద్దరైన పెదాల దుర్గయ్య ఇలియాస్ జుట్టోడు, అదేవిధంగా కోటేశ్వరరావు ఇలియాస్ చిన్న కోటేశ్వర అనే వ్యక్తులను అరెస్ట్ చేసి ఈరోజు కోర్టుకు హాజరుపరుస్తున్నాం. ఈ కేసులో కేసు రిపోర్ట్ అయిన వెంటనే ప్రాంప్ట్గా వ్యవహరించి ముద్దాయిలు పట్టుకోవడంలో, అంటే ఒక నేరం జరిగిన తర్వాత ఒక టూ డేస్లో ముద్దాయిలు పట్టుకున్న విషయంలో జిల్లా ఇన్ఛార్జ్ ఎస్పీ గారు అయిన సుమిత్ గరుడు సుమిత్ ప్రకాష్ ఎస్పీ గారు మనకు ఇన్ఛార్జ్ ఉన్నారు వారు, అదేవిధంగా మన జిల్లా అదనపు ఎస్పీ సౌజన్య మేడం గారు, సిఐ గారిని, శ్రీనివాసరావు గారిని, అదేవిధంగా ఎస్ఐ రంగనాథ గారిని, వారి సిబ్బంది అందరినీ కూడా అభినందించారు. వీరందరిపై వీరందరికీ కూడా రివార్డులు అందజేయడం జరుగుతుంది. Thank you.
Yeah.